సూర్యాపేట జిల్లా అర్వపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రభుత్వ టీచర్లు ప్రాణాలు కోల్పోయారు. సంక్రాంతి సెలవుల తర్వాత ఈ రోజు పాఠశాలలు ప్రారంభం కావడంతో ఉపాధ్యాయులంతా కారులో బయలుదేరారు. తుంగతుర్తిలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించేందుకు నలుగురు టీచర్లు వెళుతుండగా కారు అదుపు తప్పి బోల్తా కొట్టింది. కస్తూర్బా గాంధీ పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఓ కల్పన అక్కడికక్కడే మృతి చెందారు. మిగతా ముగ్గురు ఉపాధ్యాయులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని సూర్యాపేట ఏరియా హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో టీచర్ గీతను హైదరాబాద్కు తరలిస్తుండగానే ప్రాణాలు కోల్పోయారు. అల్వల ప్రవీణ్, ఆల్వల సునీతకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిద్దరూ అన్నా చెల్లెళ్లు. ప్రమాదం గురించి తెలియగానే జిల్లా విద్యాధికారి ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు.
ఇద్దరు ముగ్గురు సీరియస్ ఉన్నట్టుంది పాపం. సకిన వీళ్ళే పోయిరు కానా?
సూర్యాపేట జిల్లా అర్వపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రభుత్వ టీచర్లు ప్రాణాలు కోల్పోయారు. సంక్రాంతి సెలవుల తర్వాత ఈ రోజు పాఠశాలలు ప్రారంభం కావడంతో ఉపాధ్యాయులంతా కారులో బయలుదేరారు. తుంగతుర్తిలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించేందుకు నలుగురు టీచర్లు వెళుతుండగా కారు అదుపు తప్పి బోల్తా కొట్టింది. కస్తూర్బా గాంధీ పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఓ కల్పన అక్కడికక్కడే మృతి చెందారు. మిగతా ముగ్గురు ఉపాధ్యాయులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని సూర్యాపేట ఏరియా హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో టీచర్ గీతను హైదరాబాద్కు తరలిస్తుండగానే ప్రాణాలు కోల్పోయారు. అల్వల ప్రవీణ్, అల్వల సునీతకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిద్దరూ అన్నా చెల్లెళ్లు. ప్రమాదం గురించి తెలియగానే జిల్లా విద్యాధికారి ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. సూర్యాపేట జిల్లా అర్వపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రభుత్వ టీచర్లు ప్రాణాలు కోల్పోయారు. సంక్రాంతి సెలవుల తర్వాత ఈ రోజు పాఠశాలలు ప్రారంభం కావడంతో ఉపాధ్యాయులంతా కారులో బయలుదేరారు. తుంగతుర్తిలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించేందుకు నలుగురు టీచర్లు వెళుతుండగా కారు అదుపు తప్పి బోల్తా కొట్టింది. కస్తూర్బా గాంధీ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఓ కల్పన అక్కడికక్కడే మృతి చెందారు. మిగతా ముగ్గురు ఉపాధ్యాయులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని సూర్యాపేట ఏరియా హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో టీచర్ గీతను హైదరాబాద్కు తరలిస్తుండగానే ప్రాణాలు కోల్పోయారు. అల్వల ప్రవీణ్, అల్వల సునీతకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిద్దరూ అన్నా చెల్లెళ్లు. ప్రమాదం గురించి తెలియగానే జిల్లా విద్యాధికారి ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు.
జిల్లాలో తుంగతుర్తి మండలంలో పనిచేస్తున్న నలుగురు టీచర్లు, ఆ నలుగురు టీచర్లో తుంగతుర్తి కేజీబీవీ ఎస్ఓ గారు కల్పన గారు మరి చనిపోయినట్టు తెలిసింది. నేను కూడా హాస్పిటల్ని విజిట్ చేశాను. మరి అక్కడ చాలా బాధాకరమైన విషయము, రోడ్ యాక్సిడెంట్ మరి జరిగింది. వారు డైలీ అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. దాంట్లో ఆ నలుగురిలో కల్పనతో పాటు జిహెచ్ఎం మన గీతారెడ్డి గారు రావులపల్లి వారు కూడా ఉన్నారు. మరి సునీతారాణి గారు జెడ్పిహెచ్ఎస్ అన్నారం, ప్రవీణ్ జిహెచ్ఎం తుంగతుర్తి జెడ్పిహెచ్ఎస్. వీరు వారికి వారి కండిషన్ కొంచెం బాగానే ఉన్నది. వారు ట్రీట్మెంట్ వారికి జరుగుతూ ఉన్నది. సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి మండలంలో పనిచేస్తున్న నలుగురు టీచర్లు, ఆ నలుగురు టీచర్లు తుంగతుర్తి.